హలో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి గురించి మీకు చెబుతాను. ఆంధ్రప్రదేశ్లోని ఈస్ట్ గోదావరి జిల్లా ఆత్రేయపుర మండలంలో వాడపల్లి అనే గ్రామంలో గోదావరి నది ఒడ్డున ఈ ఆలయం వెలసి ఉంది. ఇది రాజమండ్రి నుండి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయాన్ని స్థానికులు ప్రేమతో కోనసీమ తిరుమల అని కూడా పిలుస్తారు. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు ప్రధాన దేవతలుగా ఉంటారు. ఈ ఆలయం ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులను ఆకర్షిస్తుంది. క్రమంగా కలియుగంలో భక్తుల కోరికలతో మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా అక్కడ వెలసి శ్రీదేవి భూదేవులతో కలిసి భక్తులకు కటాక్షం చేస్తున్నారు. వాడపల్లి దర్శన ఫలితం. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం వల్ల సంతానం లేని వారికి సంతాన లాభం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయి. కష్టాలు తొలగి భక్తి, మోక్ష ఫలాలు సిద్ధిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయాన్ని కోనసీమ తిరుమల అని కూడా స్థానికులు పిలుస్తారు. నారద మహర్షి ఎర్రచందనంలో స్వామివారి విగ్రహాన్ని నారద మహర్షి ప్రతిష్ఠించినట్టుగా భావిస్తారు. నది ముంపు వరద వలన ఆలయం మునిగి గోదావరిలో వరదల ముప్పులో వచ్చి ఆలయం నది గర్భంలో కలిసిపోయింది అని చెబుతారు. ఆ తరువాత భక్తుల స్థానిక ముఖ్యులు అందరూ కలిసి విమోచన చేసి తిరిగి ఆలయాన్ని పునరుత్థాపన చేశారు. ఈ ఆలయం ప్రాచీన కాలంలో గోదావరి నది పక్కనే ఉంది. చాలా సంవత్సరాల కిందట గోదావరిలో వచ్చిన భారీ వరదల వల్ల ఆలయం కొంత భాగం మట్టిలో కలిసిపోయిందని చెబుతారు. భక్తులు సహకారంతో స్థానికులు, రాజులు మరియు వ్యాపారులు కలిసి ఆలయాన్ని పునరుద్ధరించారు. 1759 ప్రాంతంలో పినకొట్టు గజేంద్రుడు అనే వ్యాపారవేత్త ఆలయ పునరుద్ధానికి సహకరించి దేవస్థానానికి భూములు, ఆభరణాలు దానం చేశాడు. ఆ తర్వాత స్థానికులు మరలా విస్తృతంగా ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. భక్తులు వరుసగా 7 శనివారాలు ఆలయాన్ని దర్శించి ప్రతి శనివారం 11 ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయని అక్కడ భక్తులకు విశ్వాసం. ముఖ్యంగా ఉద్యోగం, వివాహం, సంతాన లాభం కోసమే ఇక్కడికి గుడికి వస్తారు. ఓం నమో నారాయణాయ.